కడప జిల్లా బద్వేలు పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు Vankala Sasibhushan Reddy, BJP Kadapa parliament convener Bommana Subbarayudu, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, బద్వేలు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బసవి రమేష్ ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జ రోసన్న అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యాచరణ కూడా స్టార్ట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మా మైనార్టీలే ముందుండి బీజేపీ పార్టీ నడపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరు గత 5 సంవత్సరాలు చేసిన నాటకాలు బూటకాలన్నీ మానేసి ఎటువంటి పరిస్థితులైనా ఈసారి బద్వేలు నియోజకవర్గంలో సీటును బీజేపీకి, నరేంద్ర మోడీ గారికి, అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారికి బద్వేలు నుంచి మొట్టమొదటి సీటు మేము గిఫ్ట్ ఇస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మా కార్యాచరణ కూడా మొదలు పెడతామని తెలియజేసుకుంటాం.
బద్వేల్ పట్టణంలో బీజేపీ కార్యాలయం ప్రారంభించడము, గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఓపెనింగ్ కావడము, బద్వేల్ నియోజకవర్గానికి బీజేపీ కేటాయించినప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా ఆనందపడినారు. ఖచ్చితంగా ఎక్కడున్నా మనం గెలుస్తామని. విజయమ్మ గారి నాయకత్వంలో, నితీష్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు చెప్పినట్లు ఏ పార్టీకి ఓటు వేయమన్నా కూడా మేము ఓటు
భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఉంటుంది. ఆమె ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. తద్వారా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు కూడా ఏ మేడం గారి నాయకత్వానికి ఒక విశ్వాసపాత్రులుగా ఉన్నారు. కాబట్టి బద్వేల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలుపు వైపు అవకాశాలు మెండుగా ఉన్నాయి, గెలిచి తీరుతాం.